VIZAG నగరంలోని మర్రిపాలెం రైల్వే ట్రైనింగ్ సెంటర్ వద్ద జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ సమకూర్చిన కొబ్బరి, సపోటా, బాదం వంటి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో జేడీ ఫౌండేషన్ చేస్తున్న కృషి ప్రశంసనీయమని అభిప్రాయపడ్డారు.
వీడియో తీస్తున్నా.
రైల్వే ఇన్స్టిట్యూట్లో ఎండిటీసీ ట్రైనింగ్ సెంటర్కి ఈ ప్లాంటేషన్ అన్ని కూడా డొనేట్ చేస్తే అది కూడా ఇంట్రెస్ట్గా వచ్చి ప్లాంట్ ప్లాంటేషన్ చేసి రైల్వే ఇన్స్టిట్యూట్లో పచ్చదనం పెంచినందుకు గాను, అదేవిధంగా ఇది ఓవరాల్గా మన గ్రీన్ విశాఖకి ఉపయోగపడుతుంది కాబట్టి మేము మా రైల్వే ఇన్స్టిట్యూట్ తరపున ఈ జేడీ ఫౌండేషన్ వారికి thanks చెప్పుకుంటున్నాం.